మీకు అందరికి చెప్తున్నా నేను. ఈ ఇంత ముందు 10 సంవత్సరాలు ఎంపీ ఉండే, మీ అందరు తెలుసు కదా, బీబీ పటేల్ ఉండే. బీబీ పటేల్ ఏమైనా మనకి చేసి పెట్టిండా? మన నియోజకవర్గానికి ఒక్క పని అయినా చేసి పెట్టిండా? ఒక్క పని చేసి పెట్టలేదు. పని చేయకుండా ఈరోజు మన అందరిని వదిలేసి, బీఆర్ఎస్ పార్టీని వదిలేసి, కేసీఆర్ని వదిలేసి, మీ అందరిని వదిలేసి ఈరోజు ఆయన బీజేపీలో జాయిన్ అయ్యాడు. ఉన్న 10 సంవత్సరాలు ఒక్క నిధులు తీసుకొచ్చిన నిధులన్న తీసుకొచ్చే బాధ్యత లేకుండా వచ్చిన నిధుల్ని మళ్ళీ ఉల్టా పోయేటట్టు చేసుకున్నాడు ఆయన అంతటా ఆయన. మరి ఒక్క పైసా రాకుండా ఈ రోజు రైల్వే లైన్ తీసుకొస్తా అన్నాడు ఆయన. రైల్వే లైన్ తీసుకొచ్చిండా? ఏది తీసుకురాలేదు. ఇండస్ట్రీలు తీసుకొస్తా అన్నాడు, ఇండస్ట్రీలు తీసుకురాలేదు, ఏది తీసుకురాలేదు. మరి అంతకంటే ముందు 5 సంవత్సరాలు కాంగ్రెస్ లో సురేష్ షెట్కార్ ఉండే, ఆయన కూడా ఏమైనా చేసిండంటే 5 సంవత్సరాలు ఏం చేసింది లేదు. మరి 15 సంవత్సరాలు ఉట్టిన గాలికి నడిచిపోయినాయి. మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన వాళ్ళే. నా విజ్ఞప్తి ఏంటంటే, ఈసారి ఒక అవకాశం వచ్చింది మనకి, మళ్ళా ఒక బీసీ నాయకుడు, బీసీ బిడ్డ ఉన్నాడు కాబట్టి బీసీ బిడ్డకి కష్టాలేందో తెలుసు, బీసీ పడే బాధలేందో తెలుసు వాళ్ళకి. అందుకే అవకాశం వచ్చింది కాబట్టి ఈసారి మన గాలి అనిల్ కుమార్ గారికి మంచి మెజార్టీతో గెలిపియాలని చెప్పేసి మీ అందరు విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈరోజు గత 5 సంవత్సరాలు 10 సంవత్సరాల కిందట మనం రాష్ట్రం ఏ విధంగా ఉండేనో, ఇప్పుడు మళ్ళా 10 సంవత్సరాల తర్వాత ఈ 5 నెలల రాష్ట్రం ఏ విధంగా తయారైంది ఆలోచించండి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకన ముందు అప్పుడు చీకటిమయం ఉండే. కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన తర్వాత బంగారు తెలంగాణ చేసిండు రాష్ట్రాన్ని. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రాలేదు ప్రభుత్వంలోకి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ముఖ్యమంత్రి అయినరు. మళ్ళీ ఈ 5 నెలల ఏమైంది? మళ్ళా రాష్ట్రం చీకటిమయమైంది. ఎవరికైనా వెలుగు నింపే పనులు అవుతున్నాయి ఈరోజు మన రాష్ట్రంలో? ఎవరికైనా ప్రభుత్వం నుంచి ఏ ఒక్క పైసా లాభం పొందేటట్టు అవుతుందా ఈరోజు?
రాలే సార్, రాలే, అస్సలు రాలే,
ఎవరికైనా అయిందా ఈరోజు? ఎవరికైనా ఈ 5 నెలల? ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ప్రచార భాగంలో, ఎలక్షన్లో ప్రచార భాగంలో డిసెంబర్ 9 తారీఖు రోజు నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, మొట్టమొదట నా సంతకం 2 లక్షల రుణమాఫీ మీద సంతకం పెడతాను, రుణమాఫీ చేస్తానని చెప్పేసి అన్నాడు. రుణమాఫీ చేసినా అని అడుగుతున్నాను ఈరోజు.
చేయలే సార్, కాలే సార్, రూపాయి చేయలే,
అయిందా 2 లక్షల రుణమాఫీ? ఒక్క నయ పైసా కూడా రుణమాఫీ కాలేదు. మా అక్క చెల్లెలకి, మా అవ్వలకి 2000 పెన్షన్, 4000 పెన్షన్ ఇస్తా అన్నాడు. చేసిందా 4000 పెన్షన్?
లేదు సార్, చేయలే,
అయిందా? 4000 ఎవరికైనా వచ్చిందా?
ఓలో కాలే సార్.
దాంట్లో 2000 ఇస్తున్నాడు. 2000 ఎవరు ఇచ్చారు ఇంతకుముందు? కేసీఆర్ ఇచ్చిండు.
కేసీఆర్ ఇచ్చిండు.
కేసీఆర్ ఇచ్చాడు, ఈయన ఇస్తున్నాడు 2000.
దాంట్లో ఒక నెల డుమ్కి కొట్టిర్రు, ఒక నెల మీకు రానే రాలేదు.
రాలే, బంద్ చేసి.
2000 రూపాయలు ఎటు పోయినాయి అడగాలి కదా మనం. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు అడగాలి కదా, ఆ 2000 రూపాయలు ఎందుకు ఇవ్వలేదని అడగాలి కదా. మీరంతా నిలదీయాలా లేదా? మరి ఎటు పోయిందని అడగాల. 2000 ఎటు పోయినాయి? ప్రభుత్వ ఖజానాలకు పోయినా, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ జేబులకు పోయినా అని అడగాల మనం, నిలదీయాలా. 2000 పోయినాయి అంటే ఎటు పోయినాయో తెలియదు. ఈరోజు ప్రభుత్వ ఖజానాలు ఉన్నాయా లేకపోతే కాంగ్రెస్ నాయకుల జేబులలో ఉన్నాయా అనేది మనం నిలదీయాల. అట్లా మోసం చేశారు రేవంత్ రెడ్డి. ఈ రోజు మా అక్క చెల్లెలకి 18 సంవత్సరాలు నిండిన అక్క చెల్లెలకు అందరికీ, మహిళలకు అందరికీ ఈ రోజు ప్రతి నెల 2500 రూపాయలు బ్యాంక్ ఖాతాలు వేస్తా అన్నారా లేదా?
ఎస్ అన్నాడు.
వచ్చినాయా మా అక్క చెల్లెలకి ఎవరైనా 2500?
రాలే సార్.
ఎవరికైనా వచ్చినాయా?
ఎవరికి రాలే సార్.
2500 ఎవరికైనా వచ్చినాయా?
ఎవరికి రాలే.
వస్తాయి అనుకుంటారా 2500? అవి కూడా రావు.
రావు, అస్సలు రావు సార్.
కాలే మోచేతికి బెల్లం పెట్టినట్టు మన పెద్ద ఆయన చెప్పినట్టు మోచేతికి బెల్లం పెట్టారు మీ అందరికి. రాష్ట్రాన్ని నట్టేట ముంచేటట్టు చేసిర్రు. ఈరోజు ఏ ఒక్క అక్క చెల్లెలకి ఈరోజు 2500 రాలేదు, రాదు కూడా. మా చెల్లెలకి, చదువుకున్న చెల్లెలకి కాలేజీలు ఓనికి స్కూటీలు ఇస్తా అని చెప్పారు. నేను అడుగుతున్నా మా అక్క చెల్లెలకి, ఉన్న అక్కలకి, మీ కూతుర్లకి, మా అమ్మాయిలకి, మా చెల్లెలకి ఎవరికైనా స్కూటీలు వచ్చినాయని అడుగుతున్నా ప్రభుత్వం తరపున.
ఇయ్యలేడు సార్, ఇయ్యలే.
మరి ఈ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద.